ప్రగతి విద్యాలయ పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం nineteen ninety two ninety three tenth batch. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే, గట్టిగా చెప్పాలంటే seventh to inter nineteen eighty nine to ninety five పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనానికి విచ్చేసిన మనందరికీ విద్య చెప్పిన ఉపాధ్యాయులకు, మన ప్రగతి విద్యాలయ పూర్వ విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరియు రీయూనియన్ శుభాకాంక్షలు. యాక్చువల్లీ నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. మరి నాకు చదువు చెప్పిన గురువులు కళ్ళ ముందు ఉండటం వల్లనో ఏమో తెలియదు కానీ కొంచెం షివరింగ్ వస్తుంది. లేదా షివరింగ్ ఉన్నట్టు యాక్ట్ చేయాలా? ఓకే, ముందుగా మన గురువులని స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. ప్రగతి విద్యాలయాన్ని స్థాపించి తద్వారా కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులు అనేక రంగాలలో ఉన్నత శిఖరాలలో ఉండటానికి కారకులు సరస్వతీదేవి మానసపుత్రులు ప్రగతి విద్యాలయ ప్రిన్సిపాల్ దామా వెంకటేశ్వరరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. నరేంద్ర కొమ్మినేని దామా గారిని స్టేజీ మీదకి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. అంటారేమో అనుకున్నాను, గుర్తుపట్టేశారు. పాపం స్పాట్లో ఉన్నా కూడా మన కోసం పర్మిషన్ తీసుకొని ఇక్కడ వరకు వచ్చారు. Welcome Sundarram sir, Raju sir, Mallika సార్కి బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అనుకున్న దగ్గర నుంచి అంటే దాదాపుగా నెల రోజుల నుంచి అందరికీ ఫోన్లు చేయటం, అందరినీ గ్యాదర్ చేయటం, అందరికీ ఫోన్లు చేసి గుర్తున్నానా అని అడగటం. అఫ్కోర్స్ చాలామంది గుర్తున్నాను అని చెప్పారు, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ నెల రోజుల నుంచి నెలకొకసారి కాదు కాదు రోజుకొకసారి కాదు కాదు గంటకు ఒకసారి అని చెప్పచ్చు. ప్రతి గంటకి అప్డేట్స్ తీసుకుంటూ ఎలా జరుగుతుంది, ఎంతమంది గ్యాదర్ అయ్యారు అని అన్నీ కనుక్కుంటున్న sir Majeed sir, welcome sir. Sarikonda Nagamani సార్ని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. సాధారణంగా నాకు స్టడీ కంటే కల్చరల్ యాక్టివిటీస్ మీద చాలా ఇంట్రెస్ట్. స్కూల్లో యాన్యువల్ డేస్ పెట్టట్లేదని బయట నేను డాన్స్ నేర్చుకొని బయట ప్రోగ్రామ్స్ చేసేదాన్ని, స్కూల్లో ఎటు తిరిగి పెట్టట్లేదని. సో ఆ బయట నేను ప్రోగ్రామ్ చేసి వచ్చిన రోజు నెక్స్ట్ డే ఎలా ఉంటామండి, పారాణి పెట్టుకొని గోరింటా పెట్టుకొని చాలా అవి పోయే ముందు ఎలా ఉంటాయి, అందవికారంగా ఉంటాయి. దాన్ని చూసి నువ్వెందుకు స్కూల్కి రాలేదు, ఇవి పెట్టుకోవడానికి ఖాళీగా ఉన్నావా, ఇంట్లో ఉన్నావా అని నన్ను చాలాసార్లు అలసిన రోజులు ఉన్నాయి. ఆ సార్ ఎవరో తెలుసా? Sitaramarao sir. Welcome sir. Sitaramarao సార్ని శీలం వెంకటరెడ్డి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం వేదిక మీదకు.
Next Dunaka Venkateswara sir, welcome sir, welcome to dais. Kommisetti Sunitha సార్కి బొకే ఇవ్వాల్సిందిగా అనుకుంటూ ఫైనల్లీ అందరు సార్లు వచ్చాక ఇప్పుడు వచ్చారు. Welcome Prakash sir. Narasimha సార్ని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. రవి తమ్మినేని ఈశ్వరులని సృష్టి స్థితిలయ కారకులని అంటారు. అలాగే ఇప్పుడు వచ్చింది సార్, అఫ్కోర్స్ లేట్గా వచ్చారనుకోండి. ప్రగతి విద్యాలయానికి దామా గారు, రామనరసయ్య గారితో పాటు ఈసారి కూడా ప్రధాన భూమిక పోషించేవారు. ఈ ముగ్గురు ప్రగతి విద్యాలయానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానం. వారే మన మ్యాథ్స్ సార్ భద్రయ్య గారు. భద్రయ్య గారిని వేదిక సాదరంగా ఆహ్వానం పలుకుతోంది. Welcome sir. వచ్చినా చాలా ఫ్రెష్గా వచ్చారు. కొండపోలు రమేష్ గారు, welcome to dais. మన ఇంగ్లీష్ సార్ అండి, గుర్తుపట్టారా? రమేష్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తేజస్ కుమార్. యాక్చువల్లీ నా చదువు ఏంటో, నేను ఎలా చదువుతానో ఇక్కడ అందరికీ తెలుసు, ముఖ్యంగా గురువులకి తెలుసు. టెన్త్ క్లాస్లో నేను ఫెయిల్ అవుతానా పాస్ అవుతానా అన్న సందిగ్ధంలో ఉన్న నాకు, సందిగ్ధం నాకే కాదండి, నా తోటి ఫ్రెండ్స్కి కూడా. ఆ సమయంలో కేవీ సార్ పందెం కట్టారు, ఈమె పాస్ అవుతుంది అని. నా తోటి ఫ్రెండ్, ముఖ్యంగా నా బెస్టీ సునీ, ఇది పాస్ అవ్వదు అని. ఆ పందెంలో ఎటు తిరిగి నేను పాస్ అవడం కన్నా ముఖ్యంగా కేవీ సార్ని గెలిపించాను. కేవీ సార్ని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. Welcome sir.